ఈ సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖన భాగం నుంచి కొన్ని మాటలను ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ లేఖన భాగం నుంచి కీర్తనాకారుడైనటువంటి దావీదు రచించిన కీర్తనల గ్రంథము 61వ కీర్తన మనం మొదటి వచనము నుంచి 4 వచనాలు చదువుకుందాం. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి. యుగయుగములు నేను నీ గుడారంలో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును. చిన్న ప్రార్థన. మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. మరి సమయమందు నీ పరిశుద్ధ లేఖన భాగములోని మాటల ధ్యానాంశమై సిద్ధపడి ఉండగా అమూల్యమైన గూఢాంశముల చేత మమ్మల్ని బలపరిచి ధైర్యపరచమని, మా నోటిని బోరుగా వాడుకొనుమని, వింటున్న ప్రతి ఒక్కరికి ఆదరణ, నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహింపచేయమంటూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి విశ్వాసులందరికీ మరి ఈ దినాన దావీదు మహారాజు మాట్లాడుతున్న మాటలు ప్రతివాని హృదయాంతరంగాన్ని బలపరిచే విధంగా ఉన్నాయి. ఏంటయ్యా అంటే, దావీదు ఒక రాజు. ఆయన కోటలో దాక్కోవచ్చు, లేదంటే తన చుట్టూ సైనికులు అనేక మంది ఉంటారు, బలగం ఉంటుంది, బంధుమిత్రాదులు ఉంటారు. కానీ దావీదుకున్న ఒక మంచి గొప్ప లక్షణం ఏంటయ్యా అంటే, రాజ్యాన్ని బలంగా పెట్టుకోలేదు కానీ, సైనికులను బలంగా పెట్టుకోలేదు కానీ, బంధుమిత్రాదులను బలంగా పెట్టుకోలేదు కానీ, తన ప్రాణమంట కొన్ని సమస్యల చేత, కొంతమంది శత్రువుల చేత తరంబడుతున్నప్పుడు ఆయన అలవర్చుకున్న మంచి గుణం ఏంటయ్యా అంటే, ఎవరి మీద ఆధారపడల, ఎవరి మీద ఆధారపడల. ప్రాణము తల్లడిల్లుతున్న సమయాల్లో కూడా ఒకే ఒక మాట అంటున్నాడు, అయ్యా నేను నీ గుడారంలో ఉంటా, నీ రెక్కల చాటున నేను దాక్కుంటాను. అంటే ఆపద సమయంలో ఒక సమస్య మనల్ని బాగా కృంగదీస్తున్నప్పుడు, మన ప్రాణము వేదన చెందుతున్నప్పుడు, కలవరపడుతున్నప్పుడు మనము కంగారు పడుతూ ఉంటాం. కానీ దావీదు యొక్క మంచి లక్షణం చూడండి, ఏం చేస్తున్నాడంటే, ఎన్ని సంభవించినా, నా కళ్ళ ముందు ఎన్ని జరుగుతున్నా, కృంగదీసే పరిస్థితులున్నా నేను మాత్రము ఒక పని చేస్తాను. ఏంటంటే, సర్వోన్నతుడు నాకు తోడై ఉన్నాడు గనక ఆయన రెక్కల నీడలో నేను దాక్కుంటాను అంటున్నాడు. చూడండి, మనకి ఏదన్నా విపత్తు ఆపద సంభవించిందనుకోండి, మొట్టమొదటిగా మనం పరిగెత్తుకెళ్ళేది మనుషుల దగ్గరికే. మనుషుల యొక్క సహాయం కోరుకుంటాం. వాళ్ళ నీడలో మేము సురక్షితంగా ఉంటాము, వాళ్ళ నీడలో మేము భద్రపరచబడతాము, వారి దగ్గరికి వెళ్తే వారి ఆదరణ మనకి తోడుగా ఉంటుంది అని అనుకుంటాం. కానీ కొన్ని సందర్భాల్లో అవన్నీ కూడా అనుకున్నవి అనుకున్నట్లుగా జరగవు. కొన్ని సందర్భాల్లో ఒంటరిగా ఉన్న పరిస్థితులు కూడా మనకు ఎదురైన సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకనే ఈ దినాన దావీదు అంటున్నాడు, నేను రాజునే అయినా ఎవరిని ఆశ్రయం కోరుకుంటానయ్యా అంటే, ఎవరి దగ్గర నేను దాక్కుంటానయ్యా అంటే, బలమైన కోట ఒకటి ఉంది నాకు, ఆయనే నేను నమ్ముకున్నటువంటి నా దేవుడు అని ఈ దినాన దావీదు మనతో చెప్తున్నాడు. కనుక ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా మనం చేయవలసింది ఒకటేనండి. ఏంటయ్యా అంటే, దేవుని యొక్క రెక్కల నీడ క్రిందకి మనం చేరాలి. దేవుని యొక్క రెక్కలే మనకు ఆశ్రయమని నమ్మాల. దేవుని యొక్క రెక్కలే మనల్ని కాపాడుతాయని నమ్మాల. దేవుని యొక్క రెక్కల క్రింద ఉన్న ఆ నీడ మనందరికీ కూడా తోడుగా ఉంటుందని నమ్మాలి. ఎప్పుడైతే ఆయన రెక్కల నీడ యొక్క ఆశ్రయాన్ని కోరుకుంటామో మనమే కాదు, మన కుటుంబాలే కాదు, సురక్షితంగా ఉంటాయి, భద్రంగా ఉంటాం మనందరం కూడా. చూడండి, వర్షం పడుతుందనుకోండి, ఇంటిని ఆధారంగా చేసుకుని ఇంటి కింద దాక్కుంటాం. ఎన్ని సంవత్సరాలు దాక్కోగలుగుతాం చెప్పండి? అలా ఇది కొన్ని సంవత్సరాలకి శిథిలం అయిపోదంటారా చెప్పండి? మన దేహాన్ని, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆశ్రయంగా ఒక బలహీనత వచ్చినప్పుడు లేదా వైద్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ వైద్య సహకారాన్ని అందుకుంటాం. ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటాయి చెప్పండి? కొన్ని సంవత్సరాలకి ఈ దేహం అంతమైపోదా? కానీ దేవుని యొక్క ఆశ్రయము, ఆయన రెక్కల నీడ కింద మనం చేరితే యుగ యుగాలు యుగ యుగాలు చెరగనటువంటి తన ప్రేమతో నిన్ను నన్ను భద్రపరుస్తాడంట. కనుక ప్రియ సహోదరుడా సహోదరి, ఆపద సంభవించిన, శ్రమలు చుట్టుముట్టిన, నీ హృదయము అనేక రకాలుగా వేదన బాధలతో కృంగిపోతూ ఉన్న, నా అన్నవారు నాకు లేరే, నేను ఎలాగూ దీన్ని జయించగలనని వేసారిపోయి ఏడుస్తూ కన్నీరు మున్నీరై ఉన్నావా? ఎవరి దగ్గరికి వెళ్ళవసరం లేదండి. ప్రభువారి యొక్క రెక్కల నీడ క్రిందకు వస్తే చాలు. ప్రభువారి యొక్క ఆశ్రయం కోరుకుంటే చాలు. ఆయన రెక్కల నీడ కింద దాక్కుంటే చాలు. ఆయనే సమస్తమైనటువంటి భారము మన మీద నుంచి తొలగించి తన సులువైనటువంటి క్షేమకరమైన వాతావరణాన్ని మన కళ్ళ ముందు ఉంచుతాడు. అందుకనే ఎంత గుర్తెరిగినటువంటి, ఎందుకు అక్కడ దాక్కుంటాను అని అంటే, ఎదురవుతున్నటువంటి ప్రతి పరిస్థితిని తట్టుకునే శక్తి కావాలి కాబట్టి దావీదు దేవుని యొక్క రెక్కల నీడ క్రిందకి వెళ్ళాడు. అందుకనే 91వ కీర్తనలో ఒక మాట అంటాడు చూడండి. మొదటి వచనంలోంచి కొన్ని మాటలు మాట్లాడతాడు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమిస్తాడు. అయితే ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాతో మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకో తెలుసా? అదిగో వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకేం కలిగిద్దంట? ఆశ్రయము కలుగును. కనుక వేటగాని ఉరిలో నుండి నాశనకరమైన తెగులు రాకుండా ఉండాలంటే మనందరం చేయవలసిన ప్రక్రియ ఒకటి ఉంది. ఆశ్రయము ఎవరో వెతకాల, మన కోట మన బలం ఎవరో ఎతకాల. వెతికి అక్కడ చేరి ఇక ఆ గుడారంలో ఎప్పుడైతే నివాసం చేస్తామో ఆయన రెక్కలతో నిన్ను నన్ను ఏం చేస్తాడంట? కప్పుతూ ఉంటాడు. అంటే ఏంటి? ఏ అపాయము, ఏ కీడు, ఏ శాపము, ఏ విపత్తు మన దగ్గరికి రానే రాదు. ఎందుకని? ఆయనే కప్పుతాడు. చూడండి, మనకంటే చిన్న జీవైన కోడి తన పిల్లల్ని ఏం చేస్తూ ఉంటుంది? శత్రు బారి నుంచి తప్పించడానికి, వర్షపు భారం నుంచి తప్పించడానికి, ఎండవేయడం నుంచి తప్పించడానికి తన రెక్కలతో ఏం చేస్తుందంట? తన పిల్లలను అలా కాపాడుతూ ఉంటుంది, భద్రపరుస్తూ ఉంటుంది. ఎందుకని? ఏ శత్రువు తన పిల్లలకి హాని కలిగించకుండా ఉండడానికి. ఒకవేళ విపత్తు రాబోతుంది, సంభవిస్తుంది అన్న గడియలో కూడా పిల్లలు ఏం చేస్తాయి చెప్పండి? తన తల్లి ఎక్కడుందో వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి తల్లి కౌగిట్లు దాక్కుంటాయి. ఇది నాన్న దేవుడు అంటున్నాడు, ఎల్లప్పుడూ నా హస్తాలు నా రెక్కలు చాపే ఉన్నాయి, రండి నా నీడను ఆశ్రయించండి అని కోరుకుంటున్నాడు ఆయన. కాబట్టి మనం కూడా మనకు కలిగినటువంటి శ్రమలను బట్టి, మనకు కలిగినటువంటి ఆపదను బట్టి, కలగబోతున్నటువంటి విపత్తులను బట్టి మనం ముందుగానే గమనించి మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలంట? అదిగో ఆయన రెక్కల నీడ క్రిందకి వెళ్తే ఆయన తన రెక్కలతో నిన్ను నన్ను ఏం చేస్తాడంట అండి? కప్పుతాడంట. ఆయన రెక్కల క్రింద నీకు నాకు ఏం కలిగిద్దంట? ఆశ్రయము, ఆశ్రయము. నిజంగా ఆయన రెక్కల నీడ కిందకి మనకి ఆశ్రయదుర్గంగా ఉండడంటారా? చాలామంది, ఎంతమంది కోరుకోలేదండి, ఎంతమంది రాలేదండి దేవుని యొక్క రెక్కల నీడ క్రిందకి, ఎంతమంది విజయాన్ని పొందుకోలేదు. కాబట్టి నా కుటుంబంలో ఈ శ్రమలు ఉన్నాయి, ఈ బాధలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి, నా భర్త నా మాట వినట్లేదు, లేకపోతే నా భార్య నా మాట వినట్లేదు, నా బిడ్డలు అస్సలు మాట వినట్లేదు, కుటుంబము అల్లకల్లోలంగా ఉంది, ఏం చేయాలని చెప్పి కూర్చుని ఏడుస్తూ బాధపడుతూ కన్నీరు కార్చే కన్నా నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆ కల్లోల పరిస్థితులన్నింటినీ మెరుగుపరుచుకోవాలంటే నీవు చేరవలసిన గమ్యం ఒకటి ఉంది, నువ్వు చేరవలసిన స్థానం ఒకటి ఉంది. ఏంటయ్యా అంటే మరలా నీ కుటుంబాన్ని ఒక చోట చేర్చి అదిగో రెక్కల క్రింద కప్పే దేవుడు ఒక ఆయన ఉన్నాడని ఆయన పాదముల దగ్గరికి వచ్చి నువ్వు ప్రార్థించగలిగితే, మొరపెట్టగలిగితే తప్పకుండా దేవాది దేవుడు తన ఆ రెక్కల చాటున నిన్ను దాచి ఆశ్రయము అనే కోటగా నీకు చుట్టూ ఉంటాడు.
మన కుటుంబం చల్లా చెదరైపోయింది కూడా సురక్షితంగా కట్టబడింది. మన హృదయాంతరంగంలో ఉన్న బాధలు, బలహీనతలన్నీ దూరపరచబడతాయి. దేవుడే మనకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు. కనుక మనం అటు ఇటు పరిగెత్తే కన్నా దేవుని పరిశుద్ధ పాదపీఠం దగ్గరికి వచ్చి, ప్రభువా నీ రెక్కలే నాకు ఆశ్రయము, నీ రెక్కల నీడ క్రింద నాకు నెమ్మదికి దొరికింది కనుక నన్ను కప్పురాయనా అని ఎప్పుడైతే అడుగుతావో ఆయన రెక్కలతో నిన్ను నన్ను ఏం చేస్తాడంట? మన కుటుంబాన్ని భద్రపరుస్తాడండి. కోడి తన పిల్లలను భద్రపరిచినట్లుగా మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడంట? భద్రపరుస్తాడు. ఎందుకయ్యా అంటే, ఎందుకంటే అదిగో వేటగాడు ఎప్పుడు బాణం వదులుతూనే ఉంటాడు, నాశనకరమైన గుంట ఎప్పుడు మన ముందు నడుస్తూనే ఉంటుంది. కానీ ఇలాంటి శ్రమలు, విపత్తులు, ఆపదలు రాకుండా మనందరి చుట్టూ తన బలమైన హస్తం తోడుగా ఉంటుందంట. ఇది నాన్న ఎంతవరకు ఆయన సహాయాన్ని కోరుకోగలుగుతున్నాం? దావీదు రాజేనండి, మహారాజయ్య ఉన్నాడు. ఆయన రాజయ్యుండి కూడా సర్వస్వాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క రెక్కల నీడ ఎందుకు కోరుకున్నాడంటే, తన ప్రాణానికి కానీ, తన దేహానికి కానీ, తన కుటుంబ సభ్యులకు కానీ, తన రాజ్య క్షేమం కానీ ఎక్కడికి వెళ్తే నేను మంచిగా ఉండగలుగుతానో గమనించుకున్నాడు. ఆయన రెక్కల నీడ క్రిందకు వచ్చాడు. అదే నాకు శరణమని కోరుకున్నాడు. అక్కడే యుగయుగాలు నేను నీ గుడారంలో నివాసం చేస్తానయ్యని ఆయన సన్నిధిని నిత్యము కోరుకున్నాడండి. అందుకే దావీదు ప్రతి దినము ఏం చేయబడ్డాడో తెలుసా? కాపాడబడ్డాడు. ప్రతి దినం ఏం చేయబడ్డాడు తెలుసా? సంరక్షించబడ్డాడు. ఎందుకని? తెలియకుండానే దేవుడు తన హస్తాలతో కాపాడి శత్రు యొక్క ఉచ్చుల్లో నుంచి ఏం చేశాడంట? తప్పించాడంటండి. నీ బిడ్డలు బయటికి వెళ్ళొస్తున్నా, నీ యజమాని బయటికి వెళ్ళొస్తున్నా, నీ కుటుంబ సభ్యులు బయటికి వెళ్ళొస్తున్నా క్షేమకరమైన పరిస్థితి మనకు కావాలి. ఈ దినాల్లో చూసుకున్నట్లయితే బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారన్న నమ్మకం ఎక్కడ కూడా కనపడట్ల. ఎందుకని? ప్రాకారం లేక, ఆశ్రయదుర్గము లేక. కాబట్టి దేవుని సన్నిధిని కోరుకో, ఆయన సన్నిధి రెక్కల నీడకిరా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆయన రెక్కలు నిన్ను కప్పుతూనే ఉంటాయి. అపాయం అనేది, బలహీనత అనేది, బాధలు అనేది నీ దగ్గరికి రాకుండా దేవాదేవుడు కాపాడుతూ ఉంటాడు. ప్రియజనాంగమా, దేవుని యొక్క సన్నిధి నువ్వు ఎంతవరకు కోరుకోగలుగుతున్నావు? అందుకని వేటగాని ఊరిలో నుండి, నాశనకరమైన గుంటలో నుంచి తప్పించాలంటే ఆయన రెక్కలే నీకు నాకు ఆశ్రయము. విపత్తు రాకుండా కాపాడగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు. అందుకని అంటున్నాడు చూడండి, ఇంకొక వచనం కీర్తన గ్రంథము 17వ అధ్యాయము 8వ వచనములో ఒక మాట అంటున్నాడు చూడండి. ఏంటంటే, ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచుకోరు దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొను ప్రాణ శత్రువుల చేత చిక్కకుండాను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము అని ప్రార్థన చేస్తున్నాడు ఇక్కడ మరలా. ఎందుకని? ఆ పై వచనం చూడండి, 7వ వచనంలో, నీ శరణుజొచ్చిన వారిని, అంటే ఆయన పాదముల దగ్గరికి వచ్చిన వారిని, వారి మీదకి లేచి వారి చేతిలో నుండి ఆయన కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయం ఇప్పుడు చూపయ్యా నాకు అని చెప్పి దావీదు వచ్చి ఎట్లా అంటున్నాడంటే, నీ దగ్గరకు వచ్చాను, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు కాపాడు నన్ను. రెండోది, నన్ను లయపరచాలని ఎవరైతే ఆలోచన కలుగున్నారో ఆ దుష్టులందరినీ పోగొట్టి నన్ను కాపాడుము, నీ రెక్కల నీడ కింద నన్ను దాయి అని అడుగుతున్నాడు. ఏమండి, రాజుగారికి సైనికులు లేరంటారా? మంత్రులు లేరంటారా? ఆయన మీద విపత్తు వస్తున్నప్పుడు ఎంతమంది ఆయన శత్రువులను అడ్డగించడానికి ఎంతమంది జనసమూహం ఉన్నారండి?
కానీ ఏ బలగాన్ని నమ్ముకోలే, ఏ జనాన్ని నమ్ముకోలే, ఏ ఆస్తిపాస్తులు నమ్ముకోలే, ఏ బంగారాన్ని నమ్ముకోలే. ఏది నమ్ముకున్నా అది కొంతకాలమే, అశాశ్వతమైనది. కానీ శాశ్వతమైన రక్షణ, శాశ్వతమైన భద్రత, శాశ్వతమైనటువంటి విడుదల, శాశ్వతమైనటువంటి ప్రాకారం ఎక్కడుంటుందో గమనించుకున్నాడు గనక అదిగో అంటున్నాడు ఆయన, కృపాతిశయములు ఎక్కడ దొరుకుతాయో అక్కడికి వచ్చేసాడు. ఆ సన్నిధి నీడకు వచ్చేసి అంటున్నాడు, అయ్యా కంటి పాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడయ్యా, ఎందుకంటే నీ రెక్కల నీడ కింద నేను వచ్చి దాక్కుంటున్నాను, అదే నాకు శరణం, ఇంకా అది తప్ప నాకు లేదు అంటున్నాడు. దేవుడు ఎంత ముగ్ధుడైపోయాడు. దావీదు అనుకున్న విధానం, వెంబడించిన విధానం. ప్రియజనాంగమా, సజీవుడైన దేవుని యొక్క సన్నిధిని పట్టుకుని కూడా, సజీవుడైనటువంటి దేవుణ్ణి వెంబడిస్తూ కూడా, సజీవుడైనటువంటి దేవుని నామాన్ని గుర్తెరిగి కూడా కొన్ని సందర్భాల్లో కొన్నిసార్లు మనము చేతగాని వాళ్ళగానే ఉంటాం, మన దేవుణ్ణి చేతగాని వాడిని దేవుడుగానే చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఆధారపడే విధానంలో లోపాలు ఉన్నాయి. కాబట్టి దేవుని మీద సంపూర్ణంగా ఆనుకో. దేవుని శక్తి తక్కువేం కాదు. నువ్వు నిజంగా ఆధారపడితే ఆయన రెక్కల నీడ కింద నిన్ను కప్పటమే కాదండి, నీకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు, ప్రాకారంగా ఉంటాడు, బలమైన కోటగా ఉంటాడు. నీవు ఏ స్థితిలో చిక్కబడ్డావో ఆ స్థితిలో నుంచి పైకి లేవనెత్తగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు. ఇది నాన్న ఆయన హస్తములు ఎంత భీకరమైనవో తెలుసా? ఆయన రెక్కల నీడ కింద నిన్ను దాస్తున్నాడంటే దాన్ని గమనించి ఒకసారి ప్రభువుని వేడుకో, అయ్యా నిజంగా నేను నీ దగ్గరే ఉంటానని. ఆయన ఎందుకు కాపాడండి, ఎందుకు రక్షించడండి, ఎందుకు రక్షించడు చెప్పండి? ఆయన బలవంతుడండి, జాలి కలిగిన దేవుడండి, కృపా సమృద్ధి గలవాడు, కృపా సత్యములతో నిన్ను నన్ను కలుసుకుంటాడండి. ఆయన అంత ప్రేమమూర్తి ఆయన. ఇది నాన్న దావీదు సాగిలపడినట్లు సాగిలపడు, దావీదు బ్రతిమాలినట్లు బ్రతిమాలు, దావీదు వేడుకున్నట్లు వేడుకో. ఎందుకు మన కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగవు? కంటికి కంటి రెప్పను కాపాడుకున్నట్లు కాపాడయ్యా, నన్ను లయపరచుగోరు దుష్టులను పోగొట్టి నన్ను కాపాడు, ఎందుకంటే నీ రెక్కల నీడలో నేనేం చేశాను, వచ్చాను కనుక నన్ను దాచిపెట్టు, నన్ను దాచిపెట్టు, ఎందుకంటే శోధికుని యొక్క ఒక్క ముళ్ళు కూడా నన్ను తాకకూడదని దావీదు అంతగా దేవుణ్ణి బ్రతిమాలుకుంటున్నాడు. ప్రియజనాంగమా, ఈ సమయంలో దేవుడు నీకు అలాంటి మంచి అవకాశాన్ని ఇచ్చాడు. రా నా దగ్గరికి, నా రెక్కల నీడ కిందకి రా, నిన్ను నేను కాపాడతా. దావీదును కాపాడినట్లు, దావీదు ఎడ్ల శాశ్వతమైన కృప చూపించినట్లు, శత్రువు చేతిలో నుంచి, లయపరచుకోరు దుష్టుల చేతిలో నుంచి, కబంధ హస్తాల్లో నుంచి, గాఢాంధకారపు చీకటిలో నుంచి, మరణ ఛాయల్లో నుంచి, గుంటలో నుంచి, ఊబిలో నుంచి, నాశనకరమైన గుంటలో నుంచి దావీదు వేడుకున్నప్పుడు ఎలాగైతే విడిపించి నా రెక్కల చాటున దావీదును భద్రపరిచాను, నిన్ను, నీ కుటుంబాన్ని, నీకున్న ప్రతి భారాన్ని తొలగించి నీ కుటుంబ సభ్యులను, నీ బంధుమిత్రాదులను, నిన్ను నా రెక్కల చాటున భద్రపరచడానికి నేను తోడై ఉన్నానని ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ బలమైన మాట తీసుకుని నిజంగా ఆయన ఎదుట సాగిలపడగలుగుతావా? పరిపూర్ణమైన హృదయంతో సాగిలపడే హృదయంని మనం కోరుకుందామా? 36వ కీర్తనలో ఒక మాట అంటాడు చూడండి, 7వ వచనాన్ని మనం చదివితే, అక్కడ అంటున్నాడు, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది. అంటే ఆయన కృపను వర్ణిస్తూ ఉన్నాడు ఇక్కడ. నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. కనుక ఎంతో అమూల్యమైనటువంటి ఆ కృప దగ్గరికి వస్తే ఆ కృప చెయ్యలేని మేలు అంటూ ఏది లేదండి, అన్నీ చేయడానికి సిద్ధపడతాడు ఆయన. కృపలో సమృద్ధి ఉంది, కృపలో విడుదల ఉంది, కృపలో నెమ్మది ఉంది, కృపలో సంతోషం ఉంది, కృపలో సమాధానం ఉంది, కృపలో విడుదల, విమోచన అన్నీ దొరుకుతాయి. కనుక నరులందరూ ఎక్కడికి రావాలంట? ఆయన రెక్కల నీడలో ఆశ్రయం కోరుకుంటున్నారంట. మరి ఇది నాన్న నువ్వు నేనే ఆశ్రయం కోరుకుంటున్నావు? నువ్వు నేనే ఆశ్రయం కోరుకుంటున్నావు? సజీవుడైన దేవుని యొక్క రెక్కల నీడ క్రింద మనం కోరుకుని రాగలుగుతున్నామా? దావీదు అంటున్నాడు, మహోన్నతుని చోట నివసించువాడు సర్వశక్తి నీడను విశ్రమిస్తాడు. ఇక ఆయన అంటే సురక్షితంగా ఉంటాడు, భద్రపరచబడి ఉంటాడు అని. మరి ఇది నాన్న మనం ఎవరి నీడను ఆశ్రయిస్తున్నామండి? ఎవరి నీడను ఆశ్రయిస్తున్నాం? ఆయన రెక్కల నీడే నీకు నాకు సురక్షితమైనటువంటి సంతోషాన్ని, సమాధానాన్ని మనందరికీ కూడా అనుగ్రహింపచేస్తుంది. 57వ కీర్తనలో కూడా ఒక మాట అంటాడు చూడండి. మొట్టమొదటి వచనంలో అంటున్నాడు, నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణింపము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను ఏం చేస్తున్నాడంట? శరణుజొచ్చి ఉన్నాను. ఆపదలన్నీ తొలగిపోయేంత వరకు కరుణించుము దేవా, కరుణించు. ఎంతగా బ్రతిమాలుతున్నాడో చూడండి దేవుని పాదాలు పట్టుకుని. మనం ఏదో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఆయన సముఖంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తే విడుదల రాలేదనుకోండి, ఇంకా ప్రార్థన చేయడం కూడా మానేస్తాం మనం. కానీ ఎన్ని రీతులుగా ప్రభు సన్నిధిని వెంబడిస్తూ ప్రార్థిస్తున్నాడో చూడండి దావీదు. ఓ పక్క గుంటుందయ్యా, నన్ను కరుణించు, దాయి దాయి దాయి, నాశనకరమైన గుంటుంది దాయి, శత్రువులు ఉన్నారు దాయి, నన్ను దాచిపెట్టు. ఇక్కడ అంటున్నాడు కరుణించు, నన్ను కరుణించు. ఎందుకు అనంటే నీ శరణుజొచ్చాను. ఎందుకో తెలుసా? ఈ ఆపదలు తొలగిపోవు వరకు. మనం ఆపదలు కొని తెచ్చుకుంటాం దేవుని వెంబడించటం మానేసి. కానీ దావీదు అంటున్నాడు, నీ శరణుజొచ్చాను, ఎన్ని ఆపదలైతే నా మీదకు వస్తున్నాయో, నన్ను చుట్టుముట్టినాయో, ఇవన్నీ తొలగిపోయేంత వరకు నీ రెక్కల నీడను నేను శరణుజొచ్చాను, నన్ను కాపాడు. నిజంగా ఆయన దగ్గరికి వచ్చిన వారిని దేవుడు ఏం చేస్తాడండి? ఎంత ప్రేమతో హత్తుకుంటాడో తెలుసా? ఎంత ఆదరణ చూపిస్తాడో తెలుసా? ప్రియజనాంగమా, మనము వచ్చినటువంటి పరిస్థితులను బట్టి, చెలరేగుతున్నటువంటి కలవరాలను బట్టి, మన దేహ బలహీనతలను బట్టో, శారీరక బలహీనతను బట్టో, కుటుంబ సమస్యలను బట్టో, నెమ్మది లేని పరిస్థితుల్లో కొన్ని కొన్ని సందర్భాలు కాలు ఒక చోట నిలవలేక అటు ఇటు పరిగెడుతూ స్థిమితము లేక ఎన్నో ఎన్నో సందర్భాల్లో ఎంతోమందిని ఆశ్రయం కోరుకుని ఎంతోమంది దగ్గరికి వెళ్ళి విఫలమైన సందర్భాలు చాలా ఉన్నాయి.
ఈ దినాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఆ దిక్కుకు ఈ దిక్కుకు చూడటం మానేసి నా సన్నిధి చాటున రా, నువ్వు నా రెక్కల నీడను దాక్కో, నేను నీకు ఉపశమనం కల్పిస్తాను, నీకు నెమ్మదినిస్తాను. ప్రార్థించండి చాలు, ప్రార్థన ద్వారానే సమస్తము సాధ్యం. దావీదు ఎందుకంత వేడుకుంటున్నాడు? నీ శరణు వచ్చానయ్యా అని చెప్పి, నీ రెక్కల నీడలో నేను దాక్కుంటున్నాను, నాకు ఈ ఆపదలన్నీ తొలగిపోవాలా, ఈ శ్రమలన్నీ తొలగిపోవాలా, నన్ను విడిపించు, తప్పించు, నువ్వు తప్ప ఇంకెవరు లేరు, నన్ను కరుణించయ్యా అని ఎంతగా పశ్చాత్తాపంతో వేడుకుంటున్నాడంటే, కన్నీరు మున్నీరై వేడుకుంటున్నాడంటే, అలాగ వేడుకున్నాడు కాబట్టి దావీదును దేవుడు దాచాడండి, రెక్కలతో కప్పాడు, తన నీడ కింద ఆశ్రయం కల్పించాడు. ఎలాంటి శత్రువు కూడా దావీదును అప్పగించాల. ఎందుకని? నమ్మదగిన దేవుడు ఆయన, విడిపించే దేవుడు ఆయన, తప్పించే దేవుడు ఆయన. ఈ దినాన అలాంటి గొప్ప దేవుని యొక్క శక్తిని కోరుకుని కూడా మనం ఎలా ఉన్నామో తెలుసా? అందుకని అంటాడు పరిశుద్ధ లేఖన భాగంలో, పైకి భక్తి గల వారి వలె ఉంటాం కానీ దాని శక్తిని ఆశ్రయించలేని వారుగా ఉంటామంట మనం. దావీదు భక్తి గలవాడుగానే ఉన్నాడు, దేవుని శక్తి ఎంత గొప్పదో దాన్ని ఆశ్రయించాడు, కోరుకున్నాడు, అంటే పొందుకున్నాడు. కానీ ఇది నాన్న మనం క్రైస్తవులమే, దేవుని వెంబడిస్తున్న వారమే. దేవుడు బలవంతుడని, శక్తిమంతుడని, యథార్థవంతుడని, గొప్ప కార్యాలు చేస్తాడని, విడిపిస్తాడని, తప్పిస్తాడని, రక్షిస్తాడని, అడిగినవన్నీ ఇస్తాడని తెలుసు మనకి. కానీ పరిపూర్ణంగా ఆయన శక్తిని ఆశ్రయించలేని గుంపులో పడున్నాం మనం. ఇది నాన్న నీ కుటుంబ పరిస్థితులు, నీ దేహ పరిస్థితులు, నీకు ఎదురవుతున్న ప్రతి అల్లకల్లోలతో కూడుకున్నటువంటి కఠినమైన శోధనలు, శ్రమలు ఎన్నున్నా వాటిలో నుంచి విడిపించగల శక్తి గలవాడని నమ్మి విశ్వసించిన నీవు ఆయన దగ్గర సాగిలపడు, ఆయన రెక్కల నీడ కిందకి రా. తప్పకుండా దేవుడు విడిపిస్తాడు, తప్పకుండా రక్షిస్తాడు. ఆ శక్తి ఎంత గొప్పదో నువ్వు అనుభవిస్తావు. రెండు మనస్తత్వాలతో ఉంటే దేవుడు కార్యాలు చేయలేడు. అందుకని ద్విమనస్కులను నేను ద్వేషిస్తున్నానంటాడు. ఏక మనసుతో దేవుని దగ్గరికి రా, ఏక మనసుతో దేవుని పాదాల దగ్గర సాగిలపడు, ఏక మనసుతో దేవుని పాదాల దగ్గర సాగిలపడి మొరపెట్టు. ప్రభువా, ఈ ఆపదలేంటి, ఈ బలహీనతలేంటి, ఈ శోధనలేంటి, ఈ శ్రమలేంటి, ఎందుకు ఈ రీతిగా చెలరేగుతున్నాయి? విడిపించగల శక్తిమంతుడు గనుక నీకు మొరపెడుతున్నానయ్యా, నా సమస్యలన్నింటిలోంచి విడుదల కలిగించు. నేను నరుల యొక్క ఆశ్రయం కోరుకోలేదు, అధికారుల ఆశ్రయం కోరుకోలేదు, బంధుమిత్రాదుల ఆశ్రయం కోరుకోలేదు. ఇదిగో ఈ దినాన నీ రెక్కల నీడ కిందకు వచ్చి నీ ఆశ్రయం కోరుకున్నానని ఒక్క మాట ఆయన పరిశుద్ధ పాదపీఠం దగ్గర చేరి ప్రార్థన చేయి. ముగ్ధుడై దిగొస్తాడు నీ సమస్యలన్నింటిలోంచి విడుదల కలిగించడానికి. ఈ సమయంలో దేవుడు నీకు నాకు అభయమిస్తున్న మాట, దావీదు ఎలాగైతే ఆయన రెక్కల నీడ ఆశ్రయం కోరుకుని విడుదల పొందాడో, ఇది నాన్న మనం కూడా ఆయన బలాన్ని ఆశ్రయించి, ఆయన శక్తిని ఆశ్రయించి మన కుటుంబాల్లో చెలరేగుతున్న ప్రతి విపత్తు నుంచి మనం ఏం చేయాలంట? శరణు చొచ్చి ఆయన దగ్గర నుంచి విడుదల పొందుకోవాలి మనం. పరిశుద్ధ లేఖన భాగంలో మనం ఒక మాట పరిశీలన చేసుకుంటే, రూతు గ్రంథంలో రూతుకు ఎందుకు అంత ప్రాధాన్యత ఇవ్వబడింది అని మనం పరిశీలన చేసుకుంటే, మరి భర్త చనిపోయినా ఒక అన్యురాలైన మోయాబు దేశస్థురాలైన తన అత్తనైనటువంటి నయోమిని వెంబడించడంలో మానల.
ఒక మాట, చక్కని మాట అంది, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటానంది. మరి కుమార్తె ఎందుకు అంత మంచి మనసు కలుగుందో మనకు తెలియదు. కానీ మరి ఓర్పాను మనం ఎక్కడ మరలా చూసినట్లు మనకు కనబడట్లా. కానీ రూతు మాత్రము పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూసినట్లయితే రూతు గ్రంథము 2వ అధ్యాయంలో ఆ అత్తను వెంబడించి సజీవుడైన దేవుని వెంబడించడం వలన, మోయాబు దేశం అంటే అన్యుల విగ్రహారాధన సంబంధించింది, వాటన్నిటిని విడిచిపెట్టేసింది, తల్లిదండ్రులు విడిచిపెట్టేసింది, బంధుమిత్రాదులు విడిచిపెట్టేసింది, ఎక్కడుండాలో అక్కడ కోరుకుంది. తన అత్త వెంబడిస్తూ మరలా తిరిగి ఎక్కడికి వచ్చిందంట, ఏ ప్రాంతాన్ని అయితే విడిచిపెట్టి నయోమి వెళ్ళిపోయిందో మరలా ఆ ప్రాంతానికి తిరిగి బెత్లెహేమునకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత అక్కడ కుమార్తె దేవుణ్ణి అనుసరించడం వలన, అరే నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనమని ఒక మాట పలకటం వలన, ఆ సజీవుడైన దేవుని యొక్క రెక్కల నీడ క్రిందకి రావటం వలన తన జీవితంలోకి వచ్చిన ఒక మేలేంటో తెలుసా? ఆమె కోతకాల సమయంలో పరిగేరుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక అధికారి అయినటువంటి బోయాజు పొలంలోకి వెళ్ళినప్పుడు బోయాజు నోటిలో నుంచి వచ్చిన శ్రేష్టమైన మాటలు మనం చదివితే రూతు గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనంలో మనం చదివినప్పుడు, నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నువ్వు ఎరుగని జనమునొద్దకు వచ్చావు. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చితివి గనుక ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఎంత బహుమానం ఇచ్చాడో మనందరం పరిశుద్ధ లేఖన భాగం చదివితే చాలా ఆనందిస్తామండి. చూడండి, తన స్వజనాన్ని, తన బంధువులను, తన ఇంటిని విడిచిపెట్టి ఎరగనటువంటి జనమునద్దకు వచ్చి ఏం చేసిందంట? ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల నీడ కిందకు వచ్చింది. అప్పటి వరకు లేదు తనకు ఆ రెక్కల నీడ ప్రాకారం. ఎప్పుడైతే సమస్తాన్ని విడిచిపెట్టి ఒక రెక్కల నీడ కిందకు వచ్చిందో, ఒక మోయాబు దేశస్తురాలు, ఒక అన్యురాలు, కానీ దేవుని ఎంత నమ్మిందో చూడండి, ఎంత హత్తుకుందో చూడండి. అక్కడికి వచ్చిన తర్వాత సురక్షితంగా తన రెక్కల నీడ కింద దేవుడు భద్రపరిచాడు. మరి రూతుని ఎంత హెచ్చించాడంటే ఎంత అంత కాదు. కానీ రూతు యొక్క జీవితం కన్నీటి పర్యంతం. చిన్న వయసులోనే భర్త చనిపోవటం, తల్లిదండ్రులు విడిచిపెట్టి రావటం, నాన్నవారు చుట్టుపక్కల ఎవరు లేరు. కానీ అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా, కష్ట పరిస్థితుల్లో కూడా అత్తను హత్తుకుంది, అత్త వెంబడిస్తున్న దేవుణ్ణి నమ్ముకుంది. ఆ రెక్కల నీడ కింద సురక్షితంగా ఉండడానికి వచ్చింది. రూతు యొక్క జీవిత రూపురేఖలే మారిపోయినాయండి. దేవాదేవుడు ఏం చేశాడు? ఉన్నతమైన స్థానంలో యేసుక్రీస్తు వంశావళిలో పేరు లిఖించబడిందంటే ఎంత ధన్యురాలుగా మార్చబడిందండి. ఆయన శక్తిని ఆశ్రయించడానికి వచ్చిన మనం ఎంతవరకు ఆశ్రయించగలుగుతున్నాం? ఒక అన్యురాలు దేవుని యొక్క రెక్కల నీడ కిందకు వచ్చి గొప్ప మేలు అనుభవించినప్పుడు మనము దేవుని వెంబడిస్తూ, ఆయన స్తుతిస్తూ, ఆయన రక్షణనే రక్తమనే కాడి కిందకు వచ్చి ఆయన శక్తిని పొందుకుంటున్న మనం ఈ దినాన నిజంగా ఆ శక్తిని గ్రహించలేకపోతున్నామంటే మన విశ్వాసం ఏ మోతాదులో ఉందో మనం గ్రహించుకోవాలి.
దావీదు దేవుని వెంబడించాడు, ఆయన రెక్కల నీడ కిందకు వచ్చాడు, గొప్ప మేలు అనుభవించాడు. ఇది నాన్న రూతు అన్యత్వాన్ని విడిచిపెట్టి సజీవుడైన దేవుని యొక్క రెక్కల నీడ కిందకు వచ్చింది, గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంది. దేవుని వెంబడిస్తున్నాం, దేవుని ఎరుగున్నాం, క్రైస్తవులం, దేవుని బిడ్డలం అని పిలువబడుతున్న నీవు నేను మనందరం కూడా ఇది నాన్న దేవుని శక్తిని ఎంతవరకు పొందుకోగలుగుతున్నాం, ఎంతవరకు ఆశ్రయంగా సన్నిధిని పెట్టుకోగలుగుతున్నాం? ప్రియజనాంగమా, బలమైనటువంటి మాటల చేత బలపరచబడుతున్న నీవు రోషంబుని ప్రార్థన చేయి. రోషంబుని ఆయన రెక్కల నీడ కిందకి రా. రోషంబుని ఆయన పాదములు పట్టుకుని ప్రార్థన చేయి. ప్రభువా, ఈ సమస్యలు ఎందుకు తొలగిపోవట్లేదు, ఈ బలహీనతలు ఎందుకు తొలగిపోవట్లా, నా కుటుంబంలో చెలరేగిన ఈ అల్లకల్లోలం ఎందుకు తగ్గట్లేదు, సమాధానం ఇవ్వండి, స్వస్థతలు ఇవ్వండి, పరిష్కారం చేయండి అని రోషంతో ఆయన పరిశుద్ధ పాదపీఠం దగ్గరికి వచ్చి ప్రార్థన చేయి. రెక్కల నీడ క్రింద ఆశ్రయం కలిగించిన వాడు నీకున్న ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించి శ్రేష్టమైన స్వాస్థ్య భాగంగా నిన్ను ఎన్నిక చేసుకుంటాడు. బలమైన హస్తాన్ని నీ కుటుంబం మీద, నీ మీద ఉంచుతాడు. ఈ మాటలు నిన్ను ధైర్యపరిస్తే నీవు నిజంగా అటు ఇటు చూడటం మాని, మనుషుల మీద ఆధారపడటం మాని, లోకం మీద ఆధారపడటం మాని దేవుని వైపు చూడు. దావీదు దాయబడినట్లుగా హెచ్చించబడినట్లుగా, రూతు దాయబడినట్లుగా హెచ్చించబడినట్లుగా ఇది నాన్న నిన్ను, నీ కుటుంబాన్ని, నీ స్వజనాన్ని అందరినీ కూడా దేవుడు కాపాడి భద్రపరిచి నువ్వు కోరుకున్నది కోరుకున్నట్లుగా నీ జీవితంలో అనుగ్రహింప చేయడానికి తోడుగా ఉన్నాడు. ఆశ్రయదుర్గంగా ఉంటాడు కనుక ఆయన రెక్కల నీడ క్రిందకి రా, ఆయన శరణుజొచ్చు. ప్రభువా నీవే నా దిక్కని ప్రార్థన. తప్పకుండా దేవాదేవుడు నీ సమస్యలన్నిటి నుంచి విడిపించి తన రెక్కల చాటున ఆయన దాచాడు అంటే ఆనందమే, సంతోషమే, సమాధానమే. ఇంకా దుఃఖము, నిట్టూర్పు, విచారణ ఏముండవు. ఇక కలవరాలన్నీ తొలగిపోతాయండి. ఆయన సంరక్షణలో మనందరం సంతోషిస్తూ గంతులు వేస్తూ ఉంటాం. అలాంటి ఆదరణ, ఆనందం పొందుకోవాలని నీకు ఆశ ఉన్నట్లయితే ప్రభువారి యొక్క రెక్కల నీడ కిందకి రా, శరణుజొచ్చు, ప్రార్థన చేయి. తప్పకుండా నీ ప్రార్థన ఆలకించిన దేవుడు నీకు తప్పకుండా ప్రతిఫలము ఇచ్చి నీ కుటుంబాన్ని, నిన్ను ఆనందంతో సంతోషంతో ముందుకు నడిపిస్తాడు. అట్టి మాటల చేత బలపరచబడిన నీవు ఈ దినమే రోషంబోని ప్రభు పాదాలు పట్టుకో. దేవుని యొక్క కనికరం నిండారులుగా దిగి వస్తుంది. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఫలింపచేయనుగాక. ఆమేన్. ఆమేన్. చిన్న ప్రార్థన. కృపగల దేవానికి వందనాలు నాయన. ఇది నాన్న దావీదు నిన్ను వెంబడించిన విధానం, రూతుని రెక్కల నీడ కిందకు వచ్చిన విధానం, వారు ఎంత దీవించబడ్డారో, ఆశీర్వదించబడ్డారో మా జీవితాల్లో కూడా ఫలింపు అనుగ్రహింప చేయడానికి సిద్ధపడుతున్నారు. విన్న మేము నీ రెక్కల నీడ కిందకు వచ్చి, నీ శరణుజొచ్చి, నీవే మాకు ఆశ్రయమని నమ్మిన ప్రభ నీ మీద ఆధారపడే గుణాన్ని మాకు నేర్పించి, బలపరిచి, ధైర్యపరిచి ముందుకు నడిపించమని, ఈ మాటల చేత బలపరచబడిన మేము ఎక్కడ తొట్టిల్లిపోకుండా కడవరకు నీ సాక్షులుగా ఉండేలాగున దీవించి ఆశీర్వదించమని, ఎవరైతే బాధపడుతున్నారో వారందరి కలవరాలు తొలగించి మేలులతో నింపమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలండి.